నమస్తే కపిల్ చిట్స్ జయహో సక్సెస్ మంత్ర కార్యక్రమానికి స్వాగతం. నేను షీలా. ఈరోజు మన టాపిక్ spoken english. ఇప్పుడు ఉన్న పిల్లల్ని మనం స్టార్టింగ్ నుంచే english మీడియంలో ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకి english అంత అవసరం ఉండకపోవచ్చు. కానీ అలా కాకుండా డిగ్రీ వరకు తెలుగు మీడియంలో చదివి తర్వాత జాబ్ కోసం spoken english నేర్చుకోవడానికి వెళ్తూ ఉంటారు. మరి వాళ్ళకి spoken english కోచింగ్ అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది? అలా కాకుండా ఫస్ట్ నుంచి english మీడియంలో ఉన్న వాళ్ళకు కూడా spoken english కోచింగ్ అవసరమా? ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు చిరంజీవి గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే షీలా.
అలాగే మనతో పాటు ఈ డిస్కషన్లో పార్టిసిపేట్ చేయడానికి కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. Hi friends. Hello sir, ముందుగా చెప్పండి, spoken english కోచింగ్ అనేది ఎంతవరకు అవసరం?
యాక్చువల్గా మామూలుగా గత కొంతకాలంగా తీసుకున్నట్లయితే చాలా చేంజెస్ వచ్చాయి.
యా
ఈ ప్రపంచంలో ఎప్పుడూ లేనంత చేంజ్ ఈ మధ్య కాలంలో కనపడింది. ఒకప్పుడంట కొన్ని వేల కోట్ల సంవత్సరాలు పట్టింది కొన్ని కొన్ని విషయాలు కనుక్కోవడానికి. స్టాటిస్టిక్స్ ఏం చెప్తారు అంటే పదిహేడు వందల సంవత్సరంలో ఈ ప్రపంచంలో ఉన్న నాలెడ్జ్ అంతా ఒకసారి డబుల్ అయిపోయిందంట.
ఓకే
కొన్ని కోట్ల సంవత్సరాలు పట్టింది. బట్ సెవెంటీన్ హండ్రెడ్లో ఈ ప్రపంచంలో ఎంత నాలెడ్జ్ ఉందో మళ్ళీ నైన్టీన్ హండ్రెడ్లో ఒకసారి ఆ నాలెడ్జ్ అంతా డబుల్ అయిపోయింది. అంటే రెండు వందల సంవత్సరాల్లో డబుల్ అయిపోయింది. మళ్ళీ నైన్టీన్ హండ్రెడ్లో ఎన్ని ఇన్వెన్షన్స్ ఉన్నాయో ఈ ప్రపంచంలో అవన్నీ కూడా నైన్టీన్ ఫిఫ్టీలో మళ్ళీ డబుల్ అయిపోయాయి. అంటే ఫిఫ్టీ ఇయర్స్లో. ఆ తర్వాత మళ్ళీ నైన్టీన్ సెవెంటీలో డబుల్ అయిపోయిందట. ఇప్పుడు ప్రస్తుతం ఆర్డర్ ఆఫ్ the day ఏం చెప్తున్నారంటే ప్రతి పదకొండు సంవత్సరాలకు ఒక్కసారి ఈ ప్రపంచంలో ఉన్న నాలెడ్జ్ అంతా డబుల్ అయిపోతుంది. అంటే భూమి పుట్టిన దగ్గర నుండి ఈ రోజు వరకు మనిషి మనుగడ ఏర్పడ్డ తర్వాత ఇన్ని వేల కోట్ల సంవత్సరాల ఎంత నాలెడ్జ్, ఎన్ని కొత్త విషయాలు కనుక్కున్నామో అన్ని విషయాలు కేవలం పదకొండు సంవత్సరాలు కనుక్కోబోతున్నాం.
okay okay
ఇంత వేగంగా మారుతున్న ఈ ప్రపంచంలో english కూడా దాని ఆవశ్యకత కూడా అంత బాగా పెరిగింది. ప్రపంచం అంతా ఒక కుగ్రామంగా మారింది. ఈ క్రమంలో అసలు కోచింగ్ అవసరమా కాదా అనేది పక్కన పెడితే ముందు english మాట్లాడడం అనేది మాత్రం ఆర్డర్ ఆఫ్ the day అయిపోయింది.
ఓకే
ఇది మన జీవిత భా మన జీవితంలో ఒక భాగస్వామిగా అయిపోయింది. ఒక మాటలో చెప్పాలంటే దైనందిన కార్యక్రమాల్లో మనం తెలుగు భాష తీసుకుంటే ఈరోజు english పదాలు లేకుండా తెలుగు మాట్లాడలేని స్థితి, కానీ తెలుగు పదాలు లేకుండా english మాట్లాడచ్చు.
ఇది కూడా ఒకటి.
సో ఆ విధంగా మన డే అండ్ డే అవుట్లో ఇది కంప్లీట్ ఒక భాగంగా మారిపోయింది. కాబట్టి ప్రతి వాళ్ళు english నేర్చుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఈ మార్పుకి వ్యతిరేకంగా ఎవరు ఆలోచించలేరు. ఆ మార్పుతో పాటు మనం మారుతూ english నేర్చుకుంటే మన ప్రయాణం చాలా వేగంగా ఉంటుందనేది నా అభిప్రాయం.
ఓకే సార్, ఇప్ అంటే ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళ మనం అంటే డిగ్రీ వరకు తెలుగు మీడియంలో చదివి తర్వాత అన్ని పీజీ కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది, తర్వాత జాబ్లో కూడా english మస్ట్ అని అంటున్నారు కదా.
అవును
సో అలాంటి వాళ్ళ కోసం spoken english కంపల్సరీ.
అవును అవును
సో ఎలాంటి ప్రాసెస్లో వెళ్ళాలంటారు వాళ్ళు?
జనరల్గా వీళ్ళకు టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇవన్నీ కూడా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు టెన్త్ వరకు తెలుగు మీడియం చదువుకుంటారు. english మీడియం ఇంటర్మీడియట్లో నో డౌట్ english మీడియంకి వెళ్తారు. అదే ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు కూడా తెలుగు మీడియం చదివి పీజీలో తప్పనిసరి english మీడియంకి వెళ్ళాల్సిందే. సో వీళ్ళందరికీ english తప్పనిసరి. అయితే ఏ ఆర్డర్లో వెళ్ళాలి అనేది దానికి తీసుకుంటే ఎవరైనా సరే అది టెన్త్, ఇంటర్, డిగ్రీ అనేది పక్కన పెడితే లాంగ్వేజ్ మీద గ్రిప్ సంపాదించాలి అంటే ఫస్ట్ చేయాల్సింది బేసిక్ గ్రామర్ నేర్చుకోవడం.
ఓకే.
బేసిక్ గ్రామర్ నేర్చుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి అడ్వాన్స్ గ్రామర్కి వెళ్ళిపోవడం. అడ్వాన్స్ గ్రామర్ నేర్చుకున్న తర్వాత కాంపిటేటివ్ పర్పస్ అనుకోండి, గ్రామర్ ఇంకొంచెం డెప్త్గా ఒక యాంగిల్లో నేర్చుకోవాలి. స్పోకెన్ పర్పస్ అనుకోండి, ఆ నేర్చుకున్న గ్రామర్ని ఉపయోగించుకోవడం ఎలా అనేది నేర్చుకోవాలి. అంటే బేసిక్ గ్రామర్ అనేది ప్రతి వాళ్ళకి అవసరం. అది చాలామంది తప్పు ఇక్కడే చేస్తుంటారు. బేసిక్ గ్రామర్ అంటే ఎంత నేర్చుకోవాలి? ఏం లేదండి, english మొత్తంలో నౌన్స్, ప్రొనౌన్స్, వర్బ్స్ ఈ మూడు విషయాలు నేర్చుకుంటే చాలు, సెంటెన్స్ ఫార్మేషన్ ఈజీగా చేయొచ్చు. ఎందుకంటే ప్రతి సెంటెన్స్ ఒక నౌన్తో కానీ ప్రొనౌన్తో కానీ స్టార్ట్ చేస్తాం, వర్బ్ మధ్యలో వాడతాం, మళ్ళీ సెంటెన్స్ ఎండింగ్లో నౌన్ కానీ ప్రొనౌన్ కానీ వాడుతూ ఉంటాం. కాబట్టి నౌన్స్, ప్రొనౌన్స్, వర్బ్స్ నేర్చుకుంటే ఇక మిగతావన్నీ నేర్చుకోక్కర్లేదు, అవి ఆటోమేటిక్గా ప్రాక్టీస్లో వచ్చేస్తుంటాయి. ప్రిపోజిషన్స్ అని, కంజంక్షన్స్ అని మన ప్రాక్టీస్లో డే టు డే లైఫ్లో అవి వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి వాటి గురించి అంత ప్రాక్టికల్గా మనం వర్క్ చేయకపోయినా ప్రాక్టీస్లో అవి వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి బేసిక్ నౌన్స్, ప్రొనౌన్స్, వర్బ్స్ మీద ఒక పది రోజులు వర్క్ చేస్తే చాలు.
ఇప్పుడు spoken english కోసం వెళ్తున్నారు, నేర్చుకుంటున్నారు, వచ్చేస్తున్నారు, బాగానే ఉంది.
రైట్.
కానీ తర్వాత మాట్లాడలేకపోతున్నారు. దీనికల్లా మెయిన్ రీజన్ చెప్పగలుగుతారా?
రీజన్ ఏంటంటే కొన్ని సంవత్సరాల తరబడి మైండ్ ప్రోగ్రామ్ అయి ఉండడం. మనం తెలుగులో మాట్లాడడానికి కొన్ని ఇయర్స్ టుగెదర్ ప్రోగ్రామ్ అయి ఉన్నాం.
అవును,
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు స్టూడెంట్స్ అందరికీ కూడా జనరల్ ఎక్స్పోజర్ ఏంటంటే పది సంవత్సరాల స్కూల్లో టీచర్స్ చెప్పేది వినడం, రాయడం, ఎగ్జామ్లో రీప్రొడ్యూస్ చేయడం.
అలవాటు అయిపోయింది.
ఇంటర్మీడియట్లో అంతే. సో టీచర్స్ చెప్పడం, వీళ్ళు రాసుకోవడం, చదువుకోవడం, ప్రజెంట్ చేయడం. డిగ్రీలో అంతే, ఎక్కడ కూడా విని అర్థం చేసుకోవడం, రాసుకోవడం ఇంతవరకు నేర్చుకున్నారు తప్పితే తిరిగి వీళ్ళు మాట్లాడిన సందర్భాలు లేవు. అందుకే ఈ మాట్లాడడం అనేది కొత్తగా ఉంటుంది. అయితే నేర్చుకున్న రోజులు వచ్చినట్టే ఉంటుంది, కానీ దాన్ని కనీసం అది ఒక ప్రోగ్రామింగ్ అవ్వడానికి, మనకు ప్రాక్టీస్ అవ్వడానికి వీళ్ళకి చాలా రోజులు పడుతుంది. అది వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి, వాళ్ళు ఉండే ఎన్విరాన్మెంట్ బట్టి ఉంటుంది. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్, మనం ఏ ఏరియాలో ఉంటే ఆ ఏరియా వాళ్ళ భాషలో మనకు టర్మినాలజీ వచ్చేస్తుంది, వాళ్ళ యాక్సెంట్ వచ్చేస్తూ ఉంటుంది, అవన్నీ మనకు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే english కూడా ఆ ఎన్విరాన్మెంట్లో ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆ ఎన్విరాన్మెంట్ లేకపోతే ఎంత english నేర్చుకున్నా కూడా మళ్ళీ తెలుగులో మాట్లాడడం సహజంగా జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు కోచింగ్కి వెళ్ళే స్తోమత ఉన్న వాళ్ళు కోచింగ్కి వెళ్తారు, బాగానే ఉంది.
అవునండి,
మరి ఆ కెపాసిటీ లేని వాళ్ళు కొంతమంది బుక్స్ తీసుకుని వాళ్ళకు ఓన్గా ప్రిపేర్ అవుతూ ఉంటారు.
అవునండి.
మరి అలా ప్రిపేర్ అవుతే వాళ్ళకి english వస్తుందా?
ఇది ప్రాక్టికల్గా చెప్పాలంటే నా ఎక్స్పీరియన్స్లో నేను కొన్ని లక్షల మందిని చూశానండి. లక్షల మందికి నేను ట్రైనింగ్ ఇచ్చిన అనుభవంతో చెప్తున్నాను. చాలామంది అదే ఒక భ్రమలో ఉంటారు, పుస్తకాలు చదువుకుంటే english మాట్లాడడం వస్తుందని.
నిజంగా సీడీలు చూస్తే english వస్తుందని, ఈ సీడీస్ వల్ల, పుస్తకాల వల్ల ఆల్రెడీ english ఒక స్థాయిలో వచ్చిన వాళ్ళకి ఇంకా స్కిల్స్ పెంచుకోవడానికి అవి దోహదపడతాయే తప్పితే బేసిక్ అసలు అవగాహన లేని వాళ్ళకి ఈ సీడీస్ ద్వారా కానీ పుస్తకాల వల్ల కానీ ఏమీ ఉండదండి. కాబట్టి ఈ పుస్తకాలు అనేది రెఫరెన్స్ పర్పస్ యూజ్ అవుతాయి, అడ్వాన్స్ లెవెల్స్ డెవలప్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. బట్ బేసిక్గా మాత్రం ఒక మంచి టీచర్ గైడెన్స్ కావచ్చు, లేదా ఫ్రెండ్స్ గైడెన్స్ కావచ్చు, అది ఖచ్చితంగా అవసరం.